తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నీటిపారుదల శాఖకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రతి సంవత్సరం కొత్తగా 6 నుండి 6.50 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టును సృష్టించబోతున్నామని చెప్పారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువకు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతో కలిసి రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిని విడుదల చేశారు. అనంతరం నాగార్జున సాగర్లోని విజయ విహార్ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రానున్న 5 ఏళ్ల కాలంలో 30 నుండి 35 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీరు అందించబోతున్నామని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టును గత పాలకులు నాణ్యత లోపంతో నిర్మించారని ఆరోపించారు. 1,00,000 కోట్ల రూపాయల్ని అప్పుగా తీసుకువచ్చి కాళేశ్వరం ప్రాజెక్టును కడితే అది ఎలా మారిందో అందరికీ తెలుసన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ నాయకులు ఇతరులపై నిందలు వేసే ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన కొత్త లిఫ్ట్ పథకాలకు మంజూరివ్వడంతో పాటు ఇప్పటికే నిర్మాణంలో ఉన్న వాటిని వేగవంతంగా పూర్తి చేస్తామని చెప్పారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ పెండింగ్ ప్రాజెక్టులన్నీ 3 ఏళ్లలోనే పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందించి ముందుకు సాగుతున్నామని చెప్పారు. ఎడమ కాలువకు ఏఎంఆర్పీకి లైనింగ్ చేయడానికి హామీ ఇచ్చిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యేలు, ఎంపీల సహకారంతో నల్గొండ జిల్లాను అభివృద్ధిలో రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తామని చెప్పారు. అంతకుముందు హైదరాబాద్ నుండి హెలికాప్టర్లో విచ్చేసిన రాష్ట్ర మంత్రులకు హెలిప్యాడ్ వద్ద నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, సీఎల్పీ మాజీ నేత కుందూరు జానారెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్తో పాటు పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అత్యంత
చెప్పండి సార్, చెప్పండి.
ఆకారం భుజశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయ.
10,828 కోట్లు ఆన్గోయింగ్ వర్క్స్ కి, కొత్త వర్క్స్ కి, అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రాజెక్టుల మీద తతిమా
జరిగింది. వచ్చే 3 సంవత్సరాల లోపే వరంగల్ పూర్తయితే ఏఎంఆర్కి సంబంధించిన 2,50,000 ఎకరాలు, దాని కింద ఉన్న బ్రాహ్మణ వేల ఉదయ సంవత్సరం సంబంధించిన లక్ష 5-6 కిలోమీటర్లు కూడా 10 ఏళ్లలో పూర్తి చేయకుండా అది 3,75,000 ఎకరాలకు ఏఎంఆర్పి స్టెబిలైజేషన్ పర్మనెంట్ గా 824 లెవెల్లో గ్రావిటీతో వచ్చే ప్రాజెక్టు. ఇవాళ.